ఎక్కడుంది?
హోలీ ఏంజల్స్ ప్రిన్సిపల్ గారికి నా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన స్టాఫ్కి అండ్ స్టూడెంట్స్ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇప్పటికే ఎండ వచ్చేసింది. సో చాలా కాలం నుంచి వెయిట్, చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి జస్ట్ రెండే మాటలు మాట్లాడతాను. సో దీనికి ముందు మనకి స్వాతంత్ర్యం ఆగస్టు పదిహేనున రాకముందు మన జీవితాలు ఎలా ఉండేయో మీ పుస్తకాల్లో చాలా వరకు చదువుకొని ఉండేవారు. చదువుకున్నారా? సో ఒకళ్ళ కింద బానిస కింద బతకడం ఒక విధంగా ఉంటుంది. మనల్ని మనమే పరిపాలించుకుంటూ మనకి ఏది అవసరమో అది మనమే చేసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల ఈరోజు మనం ఈ విధంగా ఈ స్థాయిలో ఉండగలం. సో వేరే వాళ్ళు, వేరే దేశం వాళ్ళు పరిపాలించినప్పుడు వాళ్ళు వాళ్ళకంటే మనం అభివృద్ధి చెందకూడదని ఎంతసేపు మనల్ని ఏం చేస్తారు? మనల్ని మంచి విద్య కానీ, ఇతర అవసరాలు త్రాగునీరు కానీ, ఉండడానికి ఇళ్ళు కానీ, మంచి సౌకర్యాలు ఏవి మనకి ఉండేవి కాదు. సో మనం ఎప్పుడైతే మనల్ని మనం పరిపాలించుకోవడం స్టార్ట్ చేసామో మెల్లిగా ఏ సంవత్సరంగా సంవత్సరం మనల్ని అభివృద్ధి చెందుతూ ఇవాళ ప్రపంచంలో ఒక మంచి స్థానంలో భారతీయులు కూడా ఉన్నాము. అమెరికా అండ్ ఇతర యూరోప్ కంట్రీల్లో సాఫ్ట్వేర్ కానీ సైంటిస్టులుగా కానీ అత్యధికులు మన ఇండియా నుంచి ఉన్నారు అంటే దీని అంతటికి కారణం ఆ రోజు స్వాతంత్ర్య పోరాటంలో నిరంతరం కష్టపడిన చాలామంది, గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఇలా ఎంతోమంది మహానుభావులు కష్ట ఫలితంగా ఈరోజు మనం ఆ స్వేచ్ఛా వాయువులు పీల్చుకోగలుగుతున్నాం. సో ఈరోజు మనకి ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టి దానిని వినియోగించుకుంటూ మరింత మన దేశాభివృద్ధికి మీరందరూ పాటుపడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన ప్రిన్సిపల్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అండి. Thank you.
శుభాకాంక్షలు. గుడ్. సో నిన్న చెప్పిన విధంగా రిపబ్లిక్ అని మన నోట్లో రాగానే స్టూడెంట్స్ అయినటువంటి మనకి గుర్తు రావాలి ఫండమెంటల్ రైట్స్. ఫండమెంటల్ రైట్స్ యొక్క భాగమే right to vote, right to education, right to speak. So all these are fundamental rights. ఈ రోజు మనం జెండా వందన కార్యక్రమం ఇలాగ జరిపాము అంటే that's our right. మన రాజ్యాంగం మనకి కల్పించి ఇస్తున్నటువంటి ఒక రైట్. ఇంతకు ముందు మనకు ఆ రైట్ ఉండేది కాదు. సో భారతదేశానికి ఒక మన దేశం యొక్క రాజ్యాంగం కావాలనేటువంటి తపనతో ఇతర దేశాల్ని చూస్తే గనుక ఎయిదర్ డెవలప్డ్ కంట్రీస్ కానీ లేదా డెవలపింగ్ అండర్ డెవలప్డ్ కంట్రీస్ కానీ వారి యొక్క రాజ్యాంగాలు తయారు చేయడం చాలా సులువు. కానీ యూనిటీ ఇన్ డైవర్సిటీ అనగా what is that? భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి భారతదేశం యొక్క రాజ్యాంగం నిర్మించడం అనేది చాలా అతి కఠినమైనటువంటి ఒక పనిగా మారింది మన డ్రాఫ్టింగ్ కమిటీకి. ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా టౌన్లో బ్రతికిన వాళ్ళు కానీ, పక్కా పల్లెటూరులో బ్రతికినట్టు బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కానీ, డబ్బు ఉన్న వాళ్ళు కానీ, డబ్బు లేని వాళ్ళు కానీ, అగ్ర కులస్తులు కానీ, తక్కువ కులస్తులు కానీ, అందరికీ ఏకంగా మన యొక్క రాజ్యాంగం అందరికీ సమాన హక్కుని ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆనాడు తయారు చేసి మనకిచ్చారు. కనుక రాజ్యాంగం గురించి మనం చదివేటప్పుడు, రాజ్యాంగం గురించి మనం కొనియాడేటప్పుడు ఆ డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్స్ అందరినీ కూడా ఒక్కసారి స్మరించడం మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక అంశం. కనుక ఈరోజు మీరు చూస్తున్నారు, ఎక్కడే మీకు కనపడవు. కేవలం రాజ్యాంగం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరు మాత్రమే మనకి జ్ఞాపకం వస్తుంది. ఆయన చైర్మన్గా ఉన్నప్పటికీ కూడా తనకు అసిస్ట్ చేయడానికి మిగతా ఏడుగురు కూడా సపోర్ట్ ఇవ్వడం వలన వాళ్ళందరూ లాయలో చాలా నైపుణ్యం పొందినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయే మునుపు వాళ్ళ యొక్క పేరైనా కనీసం నేర్చుకోవాలని నా యొక్క మనవి. ప్రతి ఒక్కరి యొక్క పేరైనా తెలుసుకోవాలి మీరు. రాజ్యాంగం మనం ఇప్పుడు ఎంత ఫ్రీగా మనం ఎంజాయ్ చే ఏమంటారు నివాళులు అర్పిస్తూ వాళ్ళలాగా రాజ్యాంగ నిర్మాతల్లాగా మీలో చాలామంది ఎదగాలని, అలాగే తయారు కావాలని అది స్ఫూర్తి. మనం రిపబ్లిక్ డే వచ్చేటప్పుడు వాళ్ళని ఒకసారి ఫోటోలో చూసి వాళ్ళకి సల్యూట్ కొట్టడమో, వాళ్ళకి దండం పెట్టడమో, లేదా ఒక దండ వేసుకోవడమో కాకుండా వారి యొక్క జీవ చరిత్రాన్ని మనం తెలుసుకొని చదువుతున్నటువంటి మనం కూడా వారి యొక్క ఆదర్శవంతమైనటువంటి దేశం కోసం ఆదర్శవంతమైనటువంటి ఒక జీవితం జీవించినప్పుడే మనం ఈ జరుపుకుంటున్నటువంటి గణతంత్ర దినోత్సవం కానీ స్వాతంత్ర దినోత్సవానికి కానీ ఒక అర్థం సమకూరుతుంది. కనుక మరో మరోసారి ఆ ఎనిమిది గురికి కూడా శిరస్సు వంచుతూ ఆ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ మార్గం వెంబడిద్దామని ప్రతిజ్ఞ చేస్తూ మీరందరూ ఇక్కడ నుంచి డిస్పర్స్ అయ్యే లోపులో వాళ్ళ పేరు కూడా, ఆ డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్స్ యొక్క పేర్లు కూడా తెలుసుకొని బయలుదేరాల్సినదిగా కోరుస్తూ మరోసారి మీకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియ తెలియచేస్తూ thank you.
Parade! Stand ease! Parade! Attention! Parade! Stand ease! Parade! Attention! Parade! Salute! Order! Parade! Salute! Order! Parade! About turn! Parade! Salute!
Parade! Stand at ease! Parade! Attention! Parade! Stand at ease! Parade! Attention! Parade! Salute! Order! Parade! Salute! Order! Parade! Salute! Order! Parade! About turn!